Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలో, కోలీవుడ్ ఇండస్ట్రీలో తన విలక్షణమైన నటనతో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్న నటులలో విజయ్ సేతుపతి ఒకరు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఒక్కో మెట్టు పైకి ఎదిగిన విజయ్ సేతుపతి తమిళనాడు రాష్ట్రంలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రస్తుతం విజయ్ సేతుపతి ట్రైన్ అనే సినిమాలో నటిస్తుండగా ఈ సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. అయితే విజయ్ సేతుపతి ఓటు వేసి వచ్చిన తర్వాత ఒక వృద్ధురాలు తాను విజయ్ సేతుపతికి వీరాభిమానిని అతనితో సెల్ఫీ కావాలని కోరింది. అభిమానుల ద్వారా ఈ విషయం తన దృష్టికి రావడంతో విజయ్ సేతుపతి నడవలేని స్థితిలో ఉన్న వృద్ధురాలి కాళ్లకు నమస్కరించడంతో పాటు సెల్ఫీ దిగారు. వీల్ చైర్లో ఉన్న వృద్ధురాలితో ప్రేమగా విజయ్ సేతుపతి వ్యవహరించిన తీరు నెటిజన్లను ఆకట్టుకుంటోంది. విజయ్ సేతుపతి సింప్లిసిటీని ఎంత మెచ్చుకున్నా తక్కువేనని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. విజయ్ సేతుపతి తన కోసం మోకాలపై నిలబడి మరీ సెల్ఫీ దిగడంతో వృద్ధురాలు ఎంతో సంతోషించారు. విజయ్ సేతుపతి కెరీర్ విషయానికి వస్తే ట్రైన్ మూవీ కోసం భారీ రైలు సెట్ను నిర్మించారని తెలుస్తోంది. త్వరలో ఈ సినిమా రిలీజ్ డేట్కు సంబంధించి క్లారిటీ రానుంది. ఈ మధ్యకాలంలో తెలుగు సినిమాలలో ఎక్కువగా నటించిన విజయ్ సేతుపతి కథ నచ్చితే తెలుగులో కూడా రీ ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ అయితే ఉందని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. విజయ్ సేతుపతికి తెలుగులో కూడా భారీ స్థాయిలో క్రేజ్ ఉండగా రాబోయే రోజుల్లో విజయ్ సేతుపతి కెరీర్ను మరింత జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంది. రెమ్యునరేషన్ కంటే మంచి రోల్కే విజయ్ సేతుపతి ప్రాధాన్యత ఇస్తున్నారని బోగట్టా.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN channel.